దేశంలో ఎలక్షన్ కమిషన్ మీద వస్తున్నటువంటి విమర్శలు, వాళ్ళ అనుమానాస్పద వ్యవహార శైలి ఎంత చర్చనీయాంశం అవుతుందో మనం చూస్తూ ఉన్నాం. ప్రధాన రాజకీయ పార్టీలే ఇక ఈ ఎన్నికలనే బహిష్కరించే నిర్ణయాలు తీసుకునే దిశగా ఆలోచిస్తూ ఉండడం ప్రజాస్వామ్యానికి ఎంత ప్రమాదకరమో మనం అర్థం చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల దగ్గర నుండి మహారాష్ట్ర, జార్ఖండ్, సారీ మహారాష్ట్ర, హర్యానా అన్ని ఎన్నికల ఫలితాలు అనుమానాస్పదంగానే. అదేందో రాత్రి 6, 7 అయితే విపరీతంగా పోలింగ్ పర్సంటేజ్ పెరిగిపోతూ ఉంటుంది. కుప్పలు కుప్పల ఓట్లు, కొత్త ఓట్లు పడుతూ ఉంటాయి. మన రాహుల్ గాంధీ గారు చెప్పారు కదా, కర్ణాటకలో ఒక కాన్స్టిట్యున్సీలో 55-60 సంవత్సరాలు ఉన్న కొత్త ఓటర్లు వేలకు వేలు అప్లై చేశారట. ఎక్కడి నుంచి వచ్చారు ఆ వయసులో అప్పటికప్పుడు? అన్నీ అనుమానాస్పదమే. ఇంకా తాజాగా బీహార్ అయితే ఎన్నికల కమిషన్ పూర్తిగా బీజేపీకి ఓట్లు దొంగలించే శాఖగా తయారైందని చెప్పి డైరెక్ట్ విమర్శలు రాహుల్ గాంధీ గారు చేశారు. ఆ ఎన్నికలు బహిష్కరించే దిశగా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ప్రతిదీ అంతే, వాళ్ళే గుద్దుకొని కొన్ని ఓట్లు తీసేస్తున్నారు, కొన్ని ఓట్లు ఎక్కిస్తున్నారు. అధికారులు కూర్చొని కొన్ని ఓట్లు వాళ్ళే తీసేస్తున్నారు, ఏ సంతకం గోకేయడమే. కొన్ని ఓట్లు వాళ్ళే కూర్చొని పెడుతూ ఉన్నారు, ఎక్కిస్తున్నారు. ఏ స్థాయిలో అంటే చివరికి కుక్కగానే ఓటర్ కార్డు ఇచ్చే పరిస్థితి వచ్చేసింది. నేనేమి అందరికీ ఎంత వైరల్ అవుతుందో చూసాం కదా, చూస్తున్నాం కదా. కుక్కకు ఓటర్ అంట, నివాస ధృవీకరణ పత్రం ఇచ్చారు, దాన్నే ఓటర్ కార్డు ఐడెంటిటీ ప్రూఫ్గా తీసుకుంటున్నారు బీహార్లో కుక్కకు. ఆ కుక్క పేరు డాగ్ బాబు అని రాశారట. ఎట్లా ఇచ్చారు చూడండి, కుక్కకే ఇచ్చేశారు. కుక్కకు కుక్కకు పేరు డాగ్ బాబు అట. ఇది ఎవరు ట్వీట్ చేశారు? స్వరాజ్ ఇండియా లీడర్ యోగేంద్ర యాదవ్ ఆయన చేశాడు. ఆయన seeing it with your own eyes on July 24 in Bihar, a dog got a residence certificate issued. This is the same certificate that is being accepted in Bihar. అంటే ఓటర్ కార్డు, ఇది ఎన్నికల voter card. While Aadhaar and ration cards are being called fake. Aadhaar ration కార్డులు ఫేకు, ఇప్పుడు కొత్తగా జారీ చేస్తున్నవి ఒరిజినల్ అట, అదే ఓటర్ కార్డుగా తీసుకుంటున్నారు. దీంట్లో కుక్క పేరు డాగ్ బాబు అట, వాళ్ళ తల్లి పేరు మెన్షన్ కుతియా బాబు అట. వాళ్ళ తల్లి పేరు కుతియా బాబు, వాళ్ళ నాన్న పేరు కుత్తా బాబు అట. ఎంత దారుణంగా ఉందో మన సిస్టమ్, మీరు చూడండి. కుక్క పేరు డాగ్ బాబు, వాళ్ళ మదర్ పేరు కుతియా బాబు, వాళ్ళ నాన్న పేరు కుత్తా బాబు అట.
ఏం దారుణం రా బాబు కుక్కలకనే. దాన్ని కానీ ఆ కుక్క కానీ ఆ కుక్క ఓట్లే ఆ కొన్ని రాజకీయ పార్టీలకు కుక్కల్లాగా పనిచేసే వాళ్ళు వేసేసుకుంటారు. కొన్ని రాజకీయ పార్టీలకు కుక్కల్లాగా పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే కుక్క ఓటు వేసేసుకుంటారు. ఇంకా అది అన్నీ సాయంత్రం 6-7 తర్వాతే వేస్తారు. ఆ ముందే ఏం వేసినా కూడా ఆ తర్వాతే వేస్తారు. అయితే దీని మీద అక్కడ అధికారులు విచారణకు ఆదేశించారట. అది నిజమేనట, దాన్ని డిలీట్ చేశారట. ఎవడు ఆయన కనుక్కుంటే డిలీట్, మనుషుల పేరు మీద అయితే కనుక్కోలేరు కదా, ఇంకా మనుషుల పేరు మీద కనుక్కోలేరు కదా, డిలీట్ చేశారట. దాని మీద విచారణకు ఆదేశించి కంప్యూటర్ ఆపరేటరు, సంబంధిత అధికారులు వీళ్ళ మీద చర్యలకు ఉపక్రమిస్తున్నారట. దొరికితే వాళ్ళ మీద చర్యలు, దొరకకపోతే సాయంత్రం 6-7 తర్వాత పోలింగ్ శాతం పెంచేసుకోవడం ఇటువంటి ఓట్లు అన్నిటితోటి. ఇప్పుడు కుక్కలుగానే ఓట్లు వేసేస్తాయిలేండి. కొన్ని రాజకీయ పార్టీలకు కుక్కలు కూడా ఓట్లు వేసేస్తాయి. ఇంకా అదే నేను చెప్పాను కదా, ఈ విశ్వాసం గల కుక్కలు సాయంత్రం 6-7 తర్వాతే వేస్తాయి. విశ్వాసం గల కుక్కలు సాయంత్రం 6-7 తర్వాతే ఓట్లు వేస్తాయి.